వచ్చి చేపలు పడడానికి వచ్చి నేను పని చేసుకున్నా. బాగా పడ్డ చేపలు అయితే ఇవి అనమాట. నాలుగు నాలుగు అంటే నాలుగు పట్టిండు. మధ్యాహ్నం వచ్చిండు మళ్ళీ. ఇదిగోండి ఫీడర్కి పడ్డదైతే గురక. ఇంకోటి వేసి పెట్టించిండు, ఒక డబ్బా అక్కడ పెట్టిండు. ఫీడర్కి అయితే పిండి పెడుతున్నా అనమాట. మొత్తం ఉన్న పిండి మొత్తం పెట్టినట్టు ఉండదు, ఎక్కువ పెట్టిండు ఈసారి పిండిని. అట్లా రింగుకి ప్రెస్ చేసుకొని అది వన్ సైడ్ గుచ్చుకొని ఉసిరిగాలకైతే ఇంకా తొందరగా తినకూడదు కదా, కుప్పలు కుప్పలుగా ఇంత లేట్ ఉంటుంది కాటికైతే. ఇంకా అట్లా గుచ్చుకోవటమే అనమాట. అట్లా గుచ్చుకొని త్రో కొట్టడమే. ఇంకో కొంచెం చుట్టుకో వైరు, ఇది లావు ఎక్కువైంది వైరు. ఇంకా అక్కడ పట్టుకో వైరు ఒక చేత్తో ఏలుతుంది ఇంకా టాని అట్టాని. ఇప్పుడైతే లోపలికి వేస్తుండే ఇక. ఆ పడ్డప్పుడే సగం పోద్ది అనుకోండి చిట్టి. కాకపోతే ఏంటంటే మనకు అదృష్టం ఉండి వచ్చి పడితే తప్ప, కానీ అది పైన తెలియంది అక్కడ చిట్టి. అది దుబ్బతో కూడా అనమాట. దుబ్బ అయ్యేసరికి ఆ వాసనకి వత్తి అని చెప్పి మేము దాన్ని చల్లుతాం. ఇక్కడ లూజ్ వైర్ చుట్టుకొని పెట్టుకోవడమే. గాయస్ వైర్ అయితే ఏదో కొడుతుంది అనమాట. వైర్ అయితే ఊగుతుంది. అది గుంజితేనే మనం గుంజుతుంది, అది గుంజం. దీంతో సాహసం చేస్తుంది బయటికి వెళ్ళిపోవడానికి. దిగిందే,
ఇంకా
తగిలింది అసలు. మళ్ళీ చూడుతున్నా అనమాట గుంజేసరికి.
తగిలినట్లేదు.
హెల్మెట్ లేదంటే చేప లేనట్టే. ఇప్పుడే రవ్వుకి తీసేద్ది.
చేప లేకుండా
ఉందనుకుంటున్నాను.
ఇటు వస్తుంది వెదర్కాయ.
ఎవరు ఇప్పుడే చేప లేకుండా తీయటం ఊరికి దీన్ని.
అయితే ఫీడర్ నీకు బాగా పనిచేసింది అనమాట. అదైతే మనమే తయారు చేసుకున్నాం కాయస్ ఫీడర్ అయితే. అది మీకు కావాల్సి అంటే వీడియో కావాలంటే చెప్పండి, అయితే వీడియో తీస్తా దాన్ని అయితే. ఇప్పుడు ఎందుకంటే మనకు వర్షాల సీజన్ కాబట్టి ఇప్పుడైతే ఫీడర్ అయితే బాగా అయితే పని అవుతుందండి. ఇప్పుడైతే మీకు మ్యాక్సిమం పడ్డది అయితే ఫీడర్కేనంట. అది మొత్తం మనం చేతి మీద తయారు చేసుకుంది, కొనుక్కుంది అయితే కాదు. ఆ వీడియో మీకు కావాలంటే మాత్రం కామెంట్లో కామెంట్ చేయండి, నేనైతే చేస్తాను అనమాట. ఇవి మాత్రం మనం తెప్పించుకునే అనమాట. ఈ మిగతా ఐటమ్ మొత్తం మనం చేసిందే చేతి మీదే.
అలాగా.
పడ్డ చేపలు అయితే అయ్యాయన్నమాట. మొత్తం ఆరిట్లో అది ఒకటి ఉంటుంది అరకిలో, మిగతా అన్నీ చిన్నయే.
ఇది దానికే వచ్చింది మొత్తం, దానికి వచ్చినాయి ఒక్కటేరా.
గుచ్చాకు వచ్చింది అయితే ఒకటేనంట, ఫీడర్కి వచ్చినాయి ఎక్కువ అంట. రిజల్ట్ అయితే ఆయనే చెబుతున్నాడు. మనమైతే వాళ్ళైతే ఫిషింగ్కి అయితే రాలేదు, పని చేసుకున్నాం, బాగా వచ్చిన మనం ఇచ్చామన్నమాట. నేను వేసుకుంటానంటే అందులో వేసా మరేకా అది దానికి వచ్చాక కవర్ ఆడుందాక.
ఎవరు వాడు తీసుకెళ్ళినట్టున్నాం పా.